నారాయణ సమారంభాం శ్రీ శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. పరతత్వం నుంచి తమ గురువు వరకు వ్యాపించి ఉన్న సమస్త పరంపర శ్రీగురి రూపమే, అంటే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి స్వరూపమే. బాల్యంలో మనకు బుడిబుడి నడకలు, చిన్ని చిన్ని మాటలు నేర్పించే తల్లిదండ్రులు శ్రీ దత్తుని అంశలే. ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత విద్యాసంస్థల్లోని ఆచార్యులు మన జీవితాన్ని సవ్య దిశలో పెట్టేందుకు ప్రయత్నించే ప్రతి ఒక్క గురువు ఆయన ప్రతిరూపాలే. జీవితంలో శ్రీగురుని ప్రవేశం సర్వ శుభప్రదం. అందుకే పరమగురు స్వరూపమైన శ్రీ దత్తాత్రేయుణ్ణి మనమంతా ప్రణమిల్లాలి. దత్తాత్రేయుడు మూర్తీభవించిన గురుతత్వము. లోకాలను సృష్టించి లోకధర్మమును ఏర్పరిచి శాశ్వత ఆనందం అనుభవించాలని భగవంతుడు మనుషుల్ని సృష్టించాడు. అలాంటి శాశ్వత ఆనందం అనుభవించాలంటే మన నిజస్థితి ఏమిటో తెలియాలి. అందుకే ఉపాధ్యాయుడిగా, ఆచార్యునిగా మళ్ళీ ఆయనే దిగి వచ్చారు. అలాంటి ఆచార్యతత్వమే శ్రీ దత్తాత్రేయుడు. ఆయనే అందరికీ మూల గురువు. ఆత్రేయుడు అంటే అత్రి కుమారుడు, లోకానికి అందించబడ్డాడు కాబట్టి దత్తాత్రేయుడు. అత్రి అనసూయలకు కుమారుడే ఆ స్వామి. లోకంలోని అసూయ అందుకు కారణమైన త్రిగుణాల వల్ల అరిషడ్వర్గాలు ఏర్పడ్డాయి. నాటి నుంచి దివ్య చైతన్యం వైపు నడిపించేది శ్రీ దత్త అవతారము. శ్రీదత్తుడు త్రిమూర్తుల ప్రజ్ఞ అవడం వల్ల ఆయన అందరికన్నా పెద్దవాడు, పెద్ద గురువు అయ్యాడు. గురు బ్రహ్మ గురుర్విష్ణు అన్న శ్లోకముతో మనం ఆయన్నే స్తుతిస్తున్నాం. ఆ స్వామి వద్ద ఉండే 4 జాగిలాలు, 4 వేదములు, 4 కాలాలకు ప్రతీకలు త్రిమూర్తి స్వరూపము కావడంతో ఆయనకు 6 చేతులు ఉంటాయి. శంఖం, చక్రం, గద, శూలం, కమండలం, భిక్షపాత్ర ధరించి ఉంటారు ఆయన. ఆయన భిక్షమెత్తినది దేహపోషణకు కాదు, మనలోని మాలిన్యాలు, దుష్కర్మలను సమస్తం హరించేందుకే. శ్రీగురు యంత్రంలో కాలానికి సంబంధించిన అనేక రహస్యాలు ఉన్నాయి. ఆ జగద్గురువు మాయా మోహముల నుంచి తరింపచేసే ప్రేమస్వరూపమైన దత్తాత్రేయ మనందరినీ అనుగ్రహించమని కోరుదాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.